గీతని రౌడీలు వెంబడిస్తూ ఉంటారు. ఇక గీత అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతే మయూక ఎదురుపడుతుంది. ఏంటి చెల్లి, నిన్ను రౌడీలు వెంబడిస్తున్నారా, నిన్ను చంపేస్తారు, పద మనిద్దరం ఎక్కడికైనా పారిపోదాం అంటూ మయూక గీతతో అంటుంది. దాంతో అక్కడ ఉన్న గీత అయితే లేదక్క నువ్వు వెళ్ళిపో అక్క, నేను ఒంటరిగా వెళ్తానక్క, అక్క నువ్వు వెళ్ళిపో, నువ్వు నాతో రాకు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న మయూక అయితే లేదు చెల్లి మనిద్దరం కలిసే వెళ్దాం పద అని చెప్పి మయూక అంటుంది. ఇక వెంటనే గీత మయూక చేయి తీసి గీత తల మీద పెట్టి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళకపోతే నా మీద ఒట్టే అక్క అని చెప్పి అంటుంది. దాంతో మయూక ఒక్కసారిగా షాక్ అయ్యి గీత దగ్గర నుండి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక గీతను వదిలి మయూక అయితే చాలా భయపడుతూ వెళ్ళిపోతుంది. ఇక గీత పరిగెడుతూ ఉంటే ఇంతలో వెనక నుండి విరూపాక్షి వచ్చి గీత వైపు రివాల్వర్ని గురిపెడుతుంది. ఇక అది గమనించక గీత అయితే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇదంతా కూడా మయూక చాటుగా అక్కడే అలా కూర్చొని చూస్తూ ఉంటుంది. ఇక విరూపాక్షి అయితే గీత వైపు రివాల్వర్ని గురిపెట్టి ఒక్కసారిగా క్లిక్ చేస్తుంది. దాంతో బుల్లెట్ వెళ్ళి గీతకి తగులుతుంది. అది చూసి మయూక అయితే గి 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 గీత అంటూ ఒక్కసారిగా గట్టిగా అరవబోతూ ఉంటుంది. ఇక తను అరవలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక గీత ఒంట్లో బుల్లెట్ దిగగానే గీత ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా ఆగిపోతుంది. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి విరూపాక్షి విరూపాక్షిని చూసి గీత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈవిడే నన్ను చంపేశారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈవిడ ఇంత దుర్మార్గురాలని నేను అస్సలు అనుకోలేదని చెప్పి అనుకుంటుంది. ఇక విరూపాక్షి మళ్ళీ మళ్ళీ బుల్లెట్లు వేస్తూ ఉంటుంది. అలా రెండు మూడు బుల్లెట్లు అయితే గీత బాడీలో దించుతుంది. దాంతో గీత అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి మయూక ఏం చేయలేక మౌనంగా అక్కడే నిలబడి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక విరూపాక్షి గీతని చంపిన వెంటనే విరూపాక్షి చాలా సంతోషిస్తుంది. ఇక విరూపాక్షి పక్కకి మహారథి వచ్చి నిలబడతాడు. అది చూసి అక్కడ ఉన్న మయూక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇదంతా, వీళ్ళు ప్లా పక్కా ప్లాన్ ప్రకారం చేసినట్టున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గీత అయితే వాళ్ళిద్దరిని అక్కడే అలా చూసి అక్కడిని అక్కడైతే స్పృహ కోల్పోయి పడిపోతుంది. దాంతో ఇదంతా చూసి మయూక కంగారు పడుతూ ఉంటుంది. ఇక గీత అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి చనిపోతుంది. అది చూసి మహారథి వాళ్ళమ్మ విరూపాక్షి అయితే చాలా సంతోషిస్తారు. మన పని అయిపోయింది, పదమ్మ వెళ్ళి ఆ ఆస్తి పత్రాలు తీసుకుందామని చెప్పి మహారథి అంటాడు. ఇక మహారథి విరూపాక్షి వాళ్ళిద్దరూ కూడా వెళ్ళి గీత చేతిలో ఉన్న ఆస్తి పత్రాలను అయితే తీసుకుంటారు. అది చూసి మయూక ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక విరూపాక్షి అయితే గీతను చూసి చనిపోయిందిరా, మనకి ఇక ఏ టెన్షన్స్ లేవు అని చెప్పి అంటూ ఉంటుంది. అలా వాళ్ళైతే గీతని చంపేసి ఎవరికీ తెలియకుండా రౌడీలను అయితే తీసుకుని వెళ్ళిపోమని చెప్తూ ఉంటారు. ఇదంతా చూసి మయూక కంగారు పడుతూ తనైతే చాలా చాలా కంగారు పడుతూ ఇంటికి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.